రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి నేను అడుగుతా ఉన్నాను ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఎంతటి దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఉంది అన్న దానికి నిదర్శనము ఈ రషీద్ కేసే ఒకటి తీసుకోండి కావాలంటే రషీద్ కేసే ఒకటి కావాలంటే తీసుకోండి ఇదే వెనుకొండకు ఇంతకు ముందు ఎస్పీగా రవిశంకర్ రెడ్డి అని చెప్పి ఇంతకు ముందు ఎస్పీగా ఉన్నారు మంచు ఆఫీసర్ అప్లై ఆఫీసర్ ఎన్నికల వేళ వీళ్ళకున్న పలుకుబడితో ఆ ఆఫీసర్ను తప్పించేశారు తర్వాత వీళ్ళకు కావలసిన అధికారిని హిందూ మాధవ్ అనే అధికారిని ఎస్పీగా తెచ్చుకున్నారు బిందు మాధవ్ అనే అధికారి ఎస్పీ ఎంత అన్యాయంస్తున్నానంటే ఈ అన్యాయమైన ఎస్పీని సస్పెండ్ చేస్తూ ఎన్నికల కమిషనే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ బిందు మాధవ్ అనే అధికారిని సస్పెండ్ చేశారు దాని తర్వాత ఎన్నికల కమిషనే మల్లికా గర్గ్ అనే ఒక మంచి ఆఫీసర్ నో పెట్టింది ఆఫీసరు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ఆఫీసర్ ను కూడా పంపించేశాడు ఆ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గారి మనుషులకు తెలుగుదేశం పార్టీకి సహాయ సహకారాలు అందించడు అని చెప్పి ఆఫీసర్ వెళ్ళిపోయిన రోజు కొత్త ఎస్పీ శ్రీనివాసన్ అనే ఆయన వీళ్లకు సంబంధించిన ఆయన శ్రీనివాస ఆయన తెచ్చుకున్నారు ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు రోజులకే ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు మూడు రోజులకే హత్య జరిగింది ఆ హత్య కూడా ఏమిటి అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి అభిమాయకుడైన వ్యక్తి ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు వైన్ షాప్ లో తాను చేసుకుంటూ సూపర్వైజర్ గా తాను చేసుకుంటూ వైన్ షాప్ లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా కత్తి తీసుకొని అతి దారుణంగా నరకడము ఆ నరకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పనులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నరుపుతాం ఎంతటి దారుణంగా ఉంది అనంటే పోలీస్ వ్యవస్థ మీదే ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ పై వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగుతో ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించి మనం అడుగుతా ఉన్నాం ఈనాడులో ఈరోజు ఈ రోజు ఒక స్టోరీ అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట కాలిందట ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ ఈ ఇది మోటార్ బైక్ అది వైఎస్ఆర్సీకి వాళ్ళు కాల్చారట అందుకనే తర్వాత రెండేళ్ల తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు నిజంగా వీళ్ళు పత్రికలా వీళ్ళు ఏమైనా పేపర్లా టీవీలా నిజంగా వీళ్ళంతా కూడా సిగ్గుతో తల ఉంచుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్న దుష్ప్రచారాలకు అబద్ధాలకు ఆ మోటార్ బైక్ ఎవరిది అని అంటే ఆ మోటార్ బైక్ జిలాంది కాదు ఆ మోటార్ బైక్ ఆసిఫ్ అనే వైఎస్ఆర్ సిపికి సంబంధించిన వ్యక్తిది ఆ వైఎస్ఆర్ సిపికి సంబంధించిన వ్యక్తి Crime number 10 2024, dated 17 1 2024, Asif YSRCP activist filed a case against TDP ex chairman Shamim, TDP state secretary Ayub Khan, town TDP president, and others who burnt his motorcycle and caused head injury to Asif. Asif motorbike no, Wall Asif no, gaya ఆ గాయపరిచిన కేసును ఆసిఫ్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టి క్రైమ్ నెంబర్ కూడా టెన్ టూ థౌసండ్ ట్వంటీ టెన్ టెన్ స్లాష్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేట్ అని చెప్పి క్రైమ్ నెంబర్ కూడా రిజిస్టర్ అయింది ఆ ఫోటో తీసి ఎప్పుడో జరిగిందని చెప్పి చూపించి ఆ కేసు మోటార్ బైక్ కేసు అప్పట్లో పోలీసులు తీసుకోలేదు అని చెప్పి మళ్ళీ పోలీసుల మీద కూడా ఒక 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 తప్పుడు ప్రచారం మళ్ళీ పోలీసుల మీద కూడా వేసి అసలు జరిగిన ఇన్సిడెంట్ ఎప్పుడు అని అంటే ఇది పదిహేడు ఒకటి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినది ఎవరి బైక్ నాకు కాలింది అని అంటే ఆసిఫ్ బైక్ కాలింది ఆసిఫ్ ఎవరు అని అంటే వైఎస్ఆర్సిపి మనిషి చేసింది ఎవరు అని అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగుదేశం ఎక్స్ చైర్మన్ షమీము తెలుగుదేశం స్టేట్ సెక్రటరీ ఖాన్ ను వీళ్ళంతా ఎంత దారుణంగా ఫ్యాక్ట్లను లిస్ట్ చేసి ఎస్పీ అనే వ్యక్తి కొత్తగా వస్తాడు వచ్చిన మూడు రోజుల కిందటే ఎస్పీ వస్తాడు ఎస్పీ వచ్చిన మూడో రోజుకి హత్య జరుగుతుంది ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఎస్పీ బయటకు వచ్చి ఇది ఇద్దరు వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత విషయాల వల్ల వాళ్ళకున్న మధ్యలో ఉన్న గొడవల వద్ద ఒకరిని ఒకరు చంపుకున్నారు అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా కేసు పెట్టారని అంటా ఉన్నారు కేసు పెట్టామని అంటా ఉన్నారు కేసు పెట్టామని అంటా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మరి కేసు పెట్టినప్పుడు ఈ కేసులో పుట్టి ఆ జిల్లాననే ఒక వ్యక్తి మీద ఈ ఫోటో ఏమిటి ఈ ఫోటో కనపడటం లేదా సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు చంపిన వ్యక్తి అనే వ్యక్తి అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఎంతకన్నా నిదర్శనాలు కావాలా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు లోకేష్ పుట్టినరోజు నాడు లోకేష్ పుట్టినరోజు నాడిన వీళ్ళు కేక్ కట్ చేయడము ఆ కేక్ మళ్ళీ జిల్లా అనే వ్యక్తి ఎమ్మెల్యే భార్య కేక్ మరి ఇంత దారుణమైన ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇది ఎమ్మెల్యేతో ఫోటో అయూబ్ ఖాన్ తో ఫోటోలు ఇవన్నీ ఇది షబీం ఖాన్ తో ఫోటోలు మరి వీళ్ళెవరు కేసులు ఎందుకు లేరు వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలేదు ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా ఇంతటితో ఆగిపోవడం లేదు మిథున్ రెడ్డి విషయం కూడా నిన్న కూడా మీరు అంతా చూశారు మీ కళ్ళతో సాక్షాత్తు ఒక సిట్టింగ్ ఎంపీ తన నియోజకవర్గంలో తాను తిరగకూడదా పొంగనూరు అనేది తన నియోజకవర్గం తన పార్లమెంట్ సెగ్మెంట్ లో ఒక ఏడు ఒక ఒక నియోజకవర్గం పొంగనూరు ఆ పొంగనూరుకు ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎదిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ నియోజకవర్గంలో తాను రెడ్డప్ప అని చిత్తూరుకు సంబంధించిన ఎక్స్ఎంపీ ఆయన కూడా పొంగరూరులో నివాస పొంగరూరు పొంగరూరులో నివాసుడు ఆయన ఇంట్లో కూర్చొని ఉంటే ఏకంగా ఇంటిని దిగ్బంధం చేసి ఇంటి మీద రాళ్ళు వేసి కారును ధ్వంసం చేసి రెడప కారును కాల్ చేసి పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ జరుగుతూ అంటే ఇంతకన్నా దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంతకన్నా దారుణంగా దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు